Praise the lord. జనవరి పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని స్వస్థత వాక్య వాగ్దానం మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనములు. రోగులనందరినీ ఆయన యొద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి. ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువారు చేసే స్వస్థతలు నిరంతరం కొనియాడబడుచూనే ఉన్నాయి. వాటిని సువార్తలలో చదువుచుంటే మనకు విశ్వాసం కలుగుతుంది. ప్రార్థిస్తే స్వస్థతలు పొంది సాక్షులుగా నిలబడతామని ఎందరో సహోదరి సహోదరుల అద్భుతమైన సాక్ష్యం. పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ యేసయ్యను గూర్చి విని ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకుని ఆయన వస్తున్న దారిలో జనసమూహములో వెనుకగా వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టి బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను, బాగై స్వస్థత పొందెను. వెంటనే యేసుక్రీస్తు తనలో నుండి ప్రభావము బయటకు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి చూసి, నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా ఆయన శిష్యులు, అశేష ప్రజానీకం నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి. వస్త్రపు చెంగు ముట్టిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకు ఆయన వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పి పంపించి వేసెను. ఆయన వాక్యే స్వస్థత, ఆయన వాక్యే శక్తి, ఆయన వాక్యే రక్షణ. యేసుక్రీస్తు ప్రభువు చెంగు తగిలి బాగుపడతానని ఆమె సమీపమునకు వచ్చింది, స్వస్థపడింది. యేసుక్రీస్తు ప్రభువు దోణి ఎక్కి వేరే దేశముకు వచ్చినను అక్కడి ప్రజలు కూడా ఆయనను గుర్తుపట్టి ఆయన పక్క దేశంలో స్వస్థతలు చేసెనని విషయం గుర్తు తెచ్చుకుని ఆయన అనుమతి లేకుండానే ఆ ప్రాంతాలలో రోగులను ఆయన యొద్దకు తెప్పించిరి. అక్కడైతే ఒక స్త్రీ మాత్రమే ఆయన చెంగు తగిలితే స్వస్థత పొందుదునని అనుకొనెను. ఇక్కడైతే మొత్తం జనులందరూ ఆయన వస్త్రపు చెంగు తాగితే బాగుపడదుమని యోచించిరి. అక్కడ ఒక స్త్రీ విశ్వాసం, ఇక్కడ జనసమూహమంతా విస్తారమైన విశ్వాసమైనది. ఆ ప్రాంతం ప్రాంతమే ఆయన వస్త్రపు చెంగు తాకితే చాలునని అనుకున్నారు. చెయ్యి కాదు, ఆయన మాట కాదు, కేవలం వస్త్రపు చెంగు తాకాలని కోరుకున్నారు. ఎంత గొప్ప విశ్వాసము!
వారు విశ్వసించినట్లే తెప్పించిన రోగులందరూ స్వస్థత పొందిరి. వారు కోరినట్లు ఆయన తన వస్త్రపు చెంగును ముట్టుకొనిచ్చేందుకు అనుమతించెను. ముట్టిన వారందరూ బాగుపడిరి. ఎంత అద్భుతము! మనము కూడా ఇట్టి విశ్వాసము కలిగి ఉండాలని ఈ స్వస్థత వాక్య వాగ్దానం చెప్పుచున్నది. ఉపవాసంతో స్వస్థతలు, ప్రార్థనలకు, స్వస్థతశాలకు, దేవాలయమునకు వెళ్ళే మనము అభిషక్తులు, పరిశుద్ధాత్మ స్వస్థత వరం పొందినవారు. చెయ్యి వేసి ప్రార్థన చేస్తే బాగుపడతామని విశ్వాసము, నమ్మకం కలిగి ఉంటాం. అయితే అక్కడ పరిస్థితుల రీత్యా వచ్చే సమూహమును బట్టి ఒక్కొక్కసారి వారు మనకు చెయ్యి వేసి ప్రార్థన చెయ్యలేకపోవచ్చు. మనం మాట్లాడేది వారు వినలేకపోవచ్చు, వినడం కుదరకపోవచ్చు. అప్పుడే మనలో నిరుత్సాహం ఆవరిస్తుంది, హృదయము నొచ్చుకుంటుంది. మరి అంతమందిలో బోధకులకు వీలు కాకపోతే యాజకులకు యాజకుడు, ప్రధాన యాజకుడు, రాజులకు రాజు, యూదుల రాజైన యేసుక్రీస్తు నామమున బట్టే కదా ఎవరైనా ప్రార్థనలు స్వస్థతలు చేసేది. ఆయనే నేరుగా నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరమిచ్చేదనని వాగ్దానం చేస్తున్నాడు. కావున నేరుగా ఆయన మన దగ్గరికి వచ్చి స్వస్థపరుస్తానని ఆయన మన వైపే చేయి చాపుచున్నాడు. గనుక నిరాశ వద్దు, ఆశించినది నెరవేరుతుంది, స్వస్థత చేకూరుతుంది. మన విశ్వాసం, మన ప్రార్థనలు విన్న యేసయ్య స్వస్థపరిచిన తర్వాత యాజకుని యొద్ద, సంఘమునొద్ద సాక్ష్యం తెలియజేసే అవకాశం ఇస్తారు. అప్పుడు దేవుని శక్తి మన విశ్వాసమును నలుగురికి వెల్లడవుతుంది. కావున దేవుని యందు భయభక్తులు కలిగి యేసుక్రీస్తు నామమున స్వస్థతలను, వరములను పొందుచు ఆయనలో నమ్మిక గల వారముగా ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించే ధన్యతలను దేవాది దేవుడు నిండుగా మెండుగా అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.